Andhra Pradesh real estate investors అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో పూర్తిగా చూడండి. సో ఎవరైతే అమరావతిలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో, నా పేరు RavindraGunturi. ఈరోజు మనం అమరావతి క్యాపిటల్కి అతి దగ్గర సమీపంలో ఉన్న ఒక వెంచర్కి వచ్చాం. ఎస్ఆర్ టౌన్షిప్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. రైట్ సైడ్లో ఉన్న వెంచరు ఏపీసీఆర్డిఏ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం సో అప్రూవ్డ్ లేఅవుట్. ఇది twenty five acres total venture. Two ఫేజెస్లో develop అవుతుంది. First twelve point five acres phase one and twelve point five acres phase two. Phase one వచ్చేసరికి మనకి అతి త్వరలో లాంచ్ అవబోతుంది. సో ఏపీసీఆర్డిఏ నామ్స్ ప్రకారం మన థర్టీ ఫీట్ రోడ్డు మాత్రమే వస్తుంది ఇంటర్నల్గా అప్రూవల్. కానీ మన వెంచర్లో మనం ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇస్తున్నాం. ఎందుకంటే కస్టమర్కి వాళ్ళ ట్రావెలింగ్ ఎక్స్పీరియన్స్ బాగుండాలి, వాళ్ళ కార్లు పార్క్ చేసుకోవడానికి, బైకులు పార్క్ చేసుకోవడానికి, వాళ్ళ వైడర్ స్పేస్ ఉన్నప్పుడు వాళ్ళ వెహికల్స్ హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇస్తున్నాం. అండ్ ప్రతి ప్లాట్కి మన వాటర్ కనెక్షన్ ఉంటుంది and overhead water storage tank ఉంటుంది and drainage system, so plantation ఉంటుంది మన టౌన్షిప్లో. అదేవిధంగా ప్రతి లైన్కి ఎలక్ట్రిసిటీ స్ట్రీట్ లైట్స్ ఉంటాయి అండ్ ఎలక్ట్రికల్ పాయింట్స్ ఉంటాయి. సో ఎలక్ట్రిసిటీ కోసం వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైతే సిఆర్డిఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో సిఆర్డిఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక అనుగుణంగా మన వెంచర్ డెవలప్మెంట్స్ అయితే జరగబోతున్నాయి. ఫేజ్ వన్లో మనకి one point two acres only for children's play area and పార్క్కి వదలడం జరిగింది. ఎందుకంటే సిఆర్డిఏ నామ్స్ ప్రకారం టెన్ పర్సెంట్ ల్యాండ్ సో మనం ప్లే ఏరియా చిల్డ్రన్స్ పార్క్ వదలాలి కాబట్టి. సో ఈ వెంచర్ త్వరలో మనకి లాంచ్ అవబోతుంది. ఈ వెంచర్ దగ్గర ఉన్న డెవలప్మెంట్స్ వచ్చేసరికి మనం చూసుకుంటే మనం గుంటూరు టు విజయవాడ వెళ్ళే హైవేలో మన కాజా టోల్ ప్లాజా ఉంది. కాజా టోల్ ప్లాజా కంటే ముందు రైట్ సైడ్లో మనకి Acharya Nagarjuna university almost two hundred sixty ఎకర్స్లో మనకి యూనివర్సిటీ ఉంది. దాని పక్కనే రామకృష్ణ హౌసింగ్ ఫై ప్రైవేట్ లిమిటెడ్ అని పెద్ద మనకి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది. ఆ ఎంట్రన్స్ ఆర్చ్లో నుంచి మనకు లోపలికి వస్తాం వెంచర్ లోపలికి. కరెక్ట్గా ఆ వెంచర్ నుంచి మనకి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో మన వెంచర్ ఉండిపోతుంది. కంప్లీట్ సిక్స్టీ ఫీట్ రోడ్డు మనది. సో మెయిన్ హైవే నుంచి వెంచర్ వరకు, వెంచర్లో లోపల with in forty feet roads. అయితే రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి వర్క్లు ఆపారు. అది ఆల్మోస్ట్ హండ్రెడ్ ఎకర్స్ వెంచరు. అయితే దాంట్లో twenty five acres already villas project complete అయ్యి ఆల్రెడీ ఎంతోమంది హయ్యర్ అఫీషియల్స్ అక్కడ ఉంటున్నారు. సో అదేవిధంగా అదే వెంచర్లో వాళ్ళు ఫోర్ టవర్స్ బిల్డ్ చేస్తున్నారు. ఫస్ట్ టవరు సాఫ్ట్వేర్ కంపెనీస్కి డిజైన్ చేశారు. నెక్స్ట్ త్రీ టవర్స్ Twenty three to thirty five ఫ్లోర్స్లో apartments construction జరుగుతుంది. సో ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. With in next one to two ఇయర్స్లో అది ఆటోమేటిక్ అలాట్మెంట్ కూడా స్టార్ట్ అవుతుంది. సో అతి దగ్గరలో ఉన్న మనకి వెంచర్ అది. సో డెవలప్మెంట్స్ అయ్యి అండ్ మనకి విత్ ఇన్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళదే విల్లా ప్రాజెక్ట్ ఉంది. అండ్ మన వెంచర్ పక్కనే ఇంకొక వెంచర్లో ఫిఫ్టీ ఎకర్స్లో విల్లా ప్రాజెక్ట్ కూడా రాబోతుంది అతి త్వరలో. మన వెంచర్ ఆపోజిట్లో రోడ్డుకు అటు side Raintree park almost hundred ఎకర్స్లో four five years before మనకి one of the gated community develop అయింది. దానికి మనకి ఆల్మోస్ట్ టూ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో ఇది మన యొక్క వెంచర్కి నియరెస్ట్ లొకేషన్స్లో ఉన్న పాయింట్స్. అండ్ అదేవిధంగా ఇక్కడి నుంచి చూసుకుంటే మనకి అమరావతిలో IT corridor ఏదైతే ఉందో అది మన వెంచర్ నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్స్ మాత్రమే. సో మన వెంచర్ నుంచి టెన్ కిలోమీటర్స్లో అమరావతిలో IT corridor మనం రీచ్ అవ్వచ్చు. అండ్ అదేవిధంగా మనకి ఒక ఇన్నర్ రింగ్ రోడ్, సో ఇక్కడ నుంచి మనకి మన వెంచర్ నుంచి ఓన్లీ వన్ కిలోమీటర్లో ఇన్నర్ రింగ్ రోడ్ రాబోతుంది. So as per the master plan, so government master plan ప్రకారం సో మనకి inner ring road within one కిలోమీటర్లో రాబోతుంది. అయితే మనకి ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఏమేమి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మనకు వెంచర్కి దగ్గరలో అంటే ఫస్ట్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, దాని తర్వాత ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది, అమృత యూనివర్సిటీ ఉంది అండ్ కేఎల్ యూనివర్సిటీ. ఈ మూడు universities within ten to fifteen మినిట్స్లో మనం రీచ్ అవ్వచ్చు మన వెంచర్ నుంచి. సో హాస్పిటల్స్ ఏమేమి ఉన్నాయి? త్రీ మేజర్ హాస్పిటల్స్ అతి దగ్గరలో ఉన్నాయి మనకి. Manipal hospital and N R I hospital and Lalitha hospitals. ఈ మూడు హాస్పిటల్స్ తక్కువ డిస్టెన్స్లో మన వెంచర్కి అవైలబుల్ ఉన్నాయి. సో ఈ హైవేలో చాలా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. లెఫ్ట్ టు రైట్లో ఎన్నో ఆల్రెడీ గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, ఎన్నో ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి, అదేవిధంగా సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా రాబోతున్నాయి. సో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇది this is one of the best opportunity. మీకు ఈ వెంచర్లో మీరు ఇన్వెస్ట్ చేసి మీ ఇన్వెస్ట్మెంట్ని అతి తక్కువ సమయంలో ఒక two times, three times, five times పెంచుకోవడానికి ఎన్నో అవకాశాలున్న మేజర్ ప్రాజెక్టు. ఎందుకంటే ఈ ప్రాజెక్టులో ఉన్న ఓకే ఆ అవకాశాలు అటువంటివి అనమాట. మనకి అతి త్వరలో ఈ వెంచర్ మనం లాంచ్ చేయబోతున్నాం. సో లాంచింగ్ ఓకే ప్రైస్ కొరకు ఈ స్క్రీన్లో కింద స్క్రాల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి సో ప్రైసింగ్ విషయాలు తెలుసుకోవచ్చు. అండ్ త్వరలో లాంచ్ అవబోతుంది. మీరు లాంచింగ్ టైంకి వచ్చి మీ ప్లాట్ బుక్ చేసుకోవచ్చు. మన వెంచర్లో ఆల్మోస్ట్ ఫేజ్ వన్లో one eighty to one ninety plots okay available ఉంటాయి. సో దీంట్లో every plot minimum two hundred square yard నుంచి ఒక three hundred three fifty square yard వరకు ఉంటాయి. మీ బడ్జెట్లో మీరు ఏదైతే ఫేసింగ్ కావాలనుకుంటారో, మీరు ఏదైతే ఓకే ప్లాట్ చూజ్ చేసుకోవాలనుకుంటారో the best plot choose చేసుకోవడానికి లాంచింగ్ రోజు వచ్చి మీరు బుకింగ్ అమౌంట్ కట్టి మీ ప్లాట్ని మీరు సొంతం చేసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. మా వెంచర్ని ఓకే విజిట్ చేయండి, సరౌండింగ్ డెవలప్మెంట్స్ మీరు చూడండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. This is going to be one of the best investments in your life. Thank you.